ಐನೂರು ಕಮಿಷನ್ ಅವ್ರ ಶ್ರೀಕಾಂತ್ ಶ್ರೀಕಾಂತ್ ಫೋಟೋ எப்பட் லீதாட்ட

ठीक <laughs> है மட்டி அ மொலேபரன்னா பாபு ஹோ அதுமா வந்தீங்க சார்வா இவன்ட் பெட்டி பெட்டி వాటర్ ఫార్కి రెడ్డి గారు వాట్ దిస్ మేడం రాధ గారి కదా వాటర్ క్యాన్ క్యాని మీరు పెట్టు కూర్చోండి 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 ముఖాల పిల్ల అరవై రెండు ఏళ్ళ నాగ 私は。 ప్రతినిత్యం గౌరవ కమిషనర్ గారు మంచి ఆలోచన చేసి మా టీఎంసీ ఆర్పీలతోటి వాడవాడన రెండు వాడలలో చూపించింది మనం వంట చేస్తుంటే ఒకసారి నేర్పి నేర్చుకుంటారు కొత్త కూర మరి ఒక కొత్త అలవాటు ఇప్పుడు చేయాలి మరి మీరు మహిళలు వాడవాడలా నేర్పాలి ఎందుకంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు పాత అలవాట్లు పోవడం చాలా కష్టం మనకు అత అలవాటు అయిపోయింది తీసి టవారేసారు ఇప్పుడు అట్లా పడేసినప్పుడు వెనుక చెత్త తక్కువ ఇప్పుడేమో మనకు ఆర్థికంగా ఉన్నవాళ్ళేమో తెలియదు కానీ ఇక తక్కువ ఉరికొచ్చుకుంటున్నాం ఇక తక్కువ పడేస్తున్నాం ఆ పడేసేట వాటిలలో కూడా అంతకుముందు పేపర్ పొట్లలో మనం బజ్జీలు మురికొచ్చుకున్నాం ఇంకేమో మురికచ్చుకుందాం పేపర్లలో కట్టిం పాత పేపర్ కొనప్పుడు కూడా కరువైపోయింది ఇప్పుడు ఎందుకంటే అంత ప్లాస్టిక్ మయమైపోయింది సో ఈ మందరోజు ప్రణాళికలో ఖచ్చితంగా వాడన ఒక అవగాహన దేవాలి వన మహోత్సవం చేసుకోవాలి అభివృద్ధి చేసుకోవాలి సంక్షేమంలో భాగంగా మనం జైత్యాల పట్టణలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం రెండు వందల యూనిట్ల కరెంటు పద్దెనిమిది వేల ఇండ్లకు ఇస్తున్నాం సన్నబియ్యం ఇస్తున్నాం దాదాపు ఇరవై వేల కుటుంబాలకు మహిళలు ఉష్ణ ప్రయాణం చేస్తున్నారు సిలిండర్లలో డిస్కౌంట్ వస్తుంది ఇవన్నీ కార్యక్రమాలు ఒకటి ఇంకోటి జరుగుతూ ఇప్పుడు ఇందిరామిల్ కూడా మళ్ళీ ఇవ్వబోతూ ఉన్నాం అది ఇవ్వకర్త అభివృద్ధి అభివృద్ధిలో భాగంగా మన పట్టణ పేదవాళ్ళు పోయే అక్కడ అర్బన్ హౌసింగ్ కాలనీకి అంతా ఉంది ఇంద్రామ కళ్యాణు తర్వాత కేసీఆర్ నగర్ అని పెట్టినాం ఏదున్నా పట్టణ పేద పరకు సంబంధించిన అర్బన్ హౌసింగ్ కాలనీకి ముప్పై నాలుగు కోట్లు తెచ్చి పదిహేను లక్షల లీటర్ల నీళ్లు అంటే పదిహేను వేల మంది పోయినా మనిషికి వంద లీటర్లు వచ్చేంత నీళ్ళు పెద్ద ట్యాంకు సరస్సు గుట్ట మీద కట్టి ఇంటింటి కనెక్షన్ ఇచ్చిన విషయం మీరు అందరికీ కూడా తెలుసు చెప్ చేస్తున్నాం అదేవిధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లలో కూడా కరెంటు కనెక్షన్ ఇవ్వడం జరిగింది వాటన్నిటికీ సెప్టిక్ ట్యాంకులు కట్టి డ్రైనేజ్ కట్టాం జగిత్యాల పట్టణంలో ఇప్పటికి సగం వాడకట్లలో డ్రై సీసీ రోడ్లు కాలేదు కానీ అక్కడ అరవై శాతం కాలనీలకు సీసీ రోడ్లు అయిపోయాయి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు ఉంటే ఇరవై ఆరు వందల ఇండ్లకు కవర్ అయ్యేటట్టు సీసీ రోడ్లు అయిపోయాయి అంటే ఈ రకంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో నేను మళ్ళీ అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి అప్పుడు చేసినాం ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కాలనీ అలా డౌటే లేదు రాష్ట్రంలోనే అతిపెద్ద కాలనీ ఎవరు మాట్లాడినా నేను ఇది చెప్పినట్టు ఏదో ఒకటి వంక పెట్టాలని తప్ప ఛాన్స్ లేదు ఇక వాళ్ళంటారు వీళ్ళంటారు వీళ్ళు అంటారు ఆడలేదంటే మరి పక్క నియోజకవర్గంలో లేకుండా రా గదే ఎమ్మెల్యేలు గదే ఇక్కడ అయింది మీ అందరూ అభిమానం ఆ భగవంతుని ఆశీర్వాదం మరి అదేవిధంగా ఇప్పుడు జగిత్యాల పట్టణానికి ఇరవై ఐదు కోట్లతోటి పనులు జరుగుతున్నాయి ఆల్రెడీ ప్రతి నిత్యం చూస్తూ ఉన్నారు మీరు అందరు మహిళా వాళ్ళు ఆడబిడ్డలు నిన్న చూస్తే రెండో వాళ్ళు ఇరవై లక్షలు మొన్న చూస్తే ఒక దగ్గర ముప్పై లక్షలు అంటే ప్రతిరోజు ఏదో కార్యక్రమం నాలుగో వాళ్ళు చేసిన అంతటా కూడా ఇరవై తొమ్మిదో వాళ్ళు చేసే దాంట్లో కూడా నాణ్యత పాటించాలని చెప్పడంతో గతంలో వేసిన సీసీ రోడ్లకు ఇప్పటి సీసీ రోడ్లకు ఎంతో మార్పు ఉందో చూడొచ్చు ముప్పై ఐదో వాళ్ళలో సర్గమ్మ సంఘాలు మేము చదువుకున్నప్పుడు మా ఇల్లు కానీ స్టార్టింగ్ ఇల్లు డేస్తాం అక్కడ నేను సర్కార్ బలి పోతు అనిపిస్తుండే మా హరీష్మెంట్ అంటేనే భయపడుతుండే నిన్న మొన్న ఉదయం నిన్న పొద్దున్నే అనుకుంటే బ్రాహ్మణ వీధికి పొద్దున్నే అక్కడ ఒక ధ్యాన మందిరం కడితే నిన్న పొద్దున ఇస్తే ఆ బ్రాహ్మణులు యాద్యత్తులు మొట్టమొదటిసారి మాకు ధ్యాన మందిరం గురించి చాలా ఇచ్చారు అన్నిటికంటే ముంచి ఆ పనులు ఎక్కడో కొట్టుకొస్తే మా ఇళ్ళలో కట్టారు అది పెద్ద సాల్వ్ చేసి చెప్పి నేను జ్ఞాపకం చేసి అంటే ఇరవై ఐదు కోట్ల పనులు అదనంగా మంజూరు వచ్చినాయి పాత ఇచ్చేసిన బిల్లులు కూడా నేను పోయి ఆ కాంట్రాక్టర్లకు ఇప్పించినాం అవి ఇస్తేనే వాళ్ళు ఇంకా పనిచేస్తారు అది మన ఇంజనీర్లకు తెలుసు దాదాపు ఏడు కోట్లు పది కోట్ల రూపాయలు ఇక్కడ ఇవ్వడం జరిగింది డబల్ బెడ్రూమ్ ఇరవై ఐదు కోట్లు ఇప్పించింది సో అవి నిన్ననే మన ఇంజనీరింగ్ అధికారులు కమిషనర్ గారు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి వచ్చి మనకు లెటర్ వచ్చింది కొత్తగా మనం ఎవైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో దాంట్లో అంటే మనకు ఉదాహరణ రాయకల్ కూడా ఉన్నది అక్కడికి కమిషనర్ గారికి వచ్చింది పదిహేను కోట్ల రూపాయలకు ప్రపోజలు ఇవ్వని చెప్పింది పదిహేను కోట్ల రాయకళ్ళు ఎందుకంటే రాయకల్లో అప్పుడప్పుడు అంటున్నారు మొన్న ఆరు కోట్ల పనులు చేయించిన మూడు కోట్ల బిల్లు ఇప్పించిన మూడు కోట్ల పనులు రాయకల్ టౌన్లో అయినాయి అంతకుముందు పదిహేనులలో కూడా కోటి రూపాయల పనులు కాలేడు ఇంకా పాత సర్పంచ్లకు బాగా పరిచయం బాధపడదు కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచే రాయకల్ వచ్చినాయి జైత్యాల్లో ఈ పనులు జరుగుతూ మన జైత్యాల పట్టణంలో ఏవైతే ఎక్స్టెండెడ్ జుడిస్టిక్చు అంటే మన జైత్యాలను మనం నర్సింగ్ బాబు నువ్వల్లిలో కలిపి టీఆర్ఎ గారు కలిపి అక్కడి కోసం ప్రత్యేకంగా మనకు ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చెప్పి సందర్భంలో కలిగిన రాష్ట్రంలో మూడే కోట్ల వచ్చినాయి పరిగి నర్సంపేట జగిత్యాలి ఇది అధికారిక కాగిధం అధికారులే ఇచ్చిచ్చిన కాయిదం ఇప్పుడు ఏమి నా కోట్లు లేవు నేను ఎలక్షన్లు కావు నేను చెప్పిన వాళ్ళు మున్సిపాలిటీకి గెలవాలని ఉంటుంది గెలితీ పనులు ఫడాఫడి చేసుకస్తాం అట్లనే ఈ ఇరవై కోట్లు బోంగా జైత్యాల పట్టణానికి మనం చూస్తే ఒక కే సముద్రం ఒక్కదానికే వంద కోట్లు వచ్చే తప్ప ఏడు మున్సిపాలిటీలకు స్పెషల్ గ్రాంట్ ఇచ్చింది మద్దూరు కే సముద్రం జగిత్యాల పెద్దపల్లి భూపాలపల్లి మహబూబాబాద్ ఘర్పూర్ ఏడిస్తే ఏడిట్లో జగిత్యాలకు యాభై కోట్ల రూపాయలు ఇచ్చేందుకు నేను ముఖ్యమంత్రి గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన శుభాకాంక్ష ధన్యవాదాలు తెలియజేస్తున్నా జగిత్యాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ఇంత పెద్ద మొత్తంలో మనకు నిధులు వచ్చినాయి ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల పనులు నడుతున్నాయి ఇంకా యాభై కోట్లు వచ్చినాయి ఇంకా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వంతో దాంట్లో భాగంగా కొందరు ఇది ఢిల్లీలో కనబడుతుండే అసలు ఏ పార్టీ జరుగుతలేదంటే ప్రజల కోసం అభివృద్ధి కోసం అందరి దగ్గర పోవాలి ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు దగ్గర పోతలేదు తప్పేం లేదు నేను అందుకే ఇప్పుడు నేను కూడా చెప్పినా వేరే దగ్గర నిధులు వచ్చినాయి ఇంకా తీసుకొస్తాం ఇప్పుడు ఇవి మాత్రం ఎస్టిమేట్ చేస్తే ఇమ్మీడియట్ వచ్చే అవకాశం ఉంది స్పెషల్ గ్రాంట్ కింద ఏడు కాన్స్టిట్యూన్సీలకు ఇచ్చారు మరి దాంట్లో ఇవన్నీ కలిపి రెండు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లకు ఇవ్వడం జరిగింది వాళ్ళ క్యాబినెట్లో కూడా అప్రూవల్ అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా వీటన్నిటికి కూడా ఎస్టిమేట్ చేసి పంపమన్నారు అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే దాదాపుగా జగిత్యాలలో చాలా పెరుగుతూ ఉంది ఇప్పటి కఠిన ఉన్న కాడ దాదాపు అంతా కూడా రోడ్లు ట్రైన్లు అవుతాయి కానీ ఒకటైతే చెప్పింది ఏంటంటే ఈ పాతకాలంలో పది ఫీట్ల రోడ్లు ఉంటాయి తొమ్మిది ఫీట్ల రోడ్లు ఉంటాయి అవిటిని మనం తప్పకుండా పట్టించుకోవాలి కొత్తగా నిబంధనలకు విరుద్ధంగా అధికారులను ఇబ్బంది పెట్టుకుంటూ ఇప్పుడు కూడా నేను మా ప్రజాప్రతిని ఇబ్బంది పెట్టుకుంటూ ఇంకా పదే పదిహేను ఫీట్ల మీద కట్టుకుంటాం రోడ్డు మీద కట్టుకుంటామంటే ఈ రోడ్లు వేయరాదు మోరి కట్టరాదు స్తంభం వేయరాదు నీళ్ళు ఇవ్వరాదు ఇప్పుడు నీళ్ళకు కూడా అదనంగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు నింపడతారు ముప్పై ఆరు కోట్ల రూపాయలు మనం ఇప్పుడు సైడ్ దగ్గర ట్యాంక్ వస్తున్నాం నేను పోయి ఇవాళ పోతున్నా పర్మిషన్ తీసుకొస్తా మొత్తం ఇప్పుడు ఆ ప్రాంత మన సోదరి మల్లకు ఆడబిడ్డలకు చెప్పండి శంకులోపల్లి బైపాస్ రోడ్కు అవుతుంది దిక్కల విద్యానగరం వెనకాల సరిగా పైప్ లైన్ లేవంటున్నారు డబ్బులు ఉన్నాయి పైప్ లైన్ అవుతుంది అక్కడ అతిపెద్ద ట్యాంక్ నిర్మాణానికి కూడా కాలేజీలో కట్టడానికి పర్మిషన్ కోసం వెళ్తున్నాయని చెప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతకుముందు కూడా అక్కడ కట్టించిన నేను కదా మరి ఈ రకంగా అటు నీళ్లు కావచ్చు ఈ వసతులు వేయాలి మరి మోరి కట్టాలి ముందు ఒక దిక్కు కడితే అక్కడెక్కడ పోతే చెప్తున్నారు ఇంకో దిక్కు కూడా కట్టాలంటే ఇరవై తొమ్మిదో వాళ్ళు రెండు దిక్కులు మోరి కట్టినాక అసలు అలా ఎక్కువ ఆడో అవుతుందా మన సందర్భలే అమ్మ ఆపదికి అడిగింది పరిస్థితి ఉందా నిజంగా ఎప్పుడు రెండు మూడు దిక్కులు కడితే రెండు గదాలు పోతాయా అంటే ఆరు ఫీట్లు పోతే స్తంభం అయితే ఇంత ఇంత తవ్వన్నా లేకపోతే మురుగులు పోతుంది దానికో రెండు ఫీట్లు కావాలన్నా ఎనిమిదా నలభై ఒక ఫీట్ దడా తొమ్మిది ఫీట్లు అంటే మూడు గదాలు పోయాక మన పన్నెండు ఫీట్లు పెడతాయి ఇంకేం సిద్ధంగా మనకి అట్లీస్ట్ మూడు గదాలు కాకుండా రెండు గజాలు మన మౌలిక వసతుల కోసం కావాలి చెట్లు పెట్టుకోవద్దా ఇంతమంది ఉన్నాం ఆఖరికి ఏడుకచ్చినవడం ఉప చెట్టు కింద వచ్చి లేవడం చాలా ఉంటుంది గజక ఎక్కడ చక్కగా మా చెల్లెలు పుట్టు గిట్ట గిట్ట గిట్టరుకుంటా వెంట పట్టుకుంటాం చెడ్డకు మరి మనందరికీ ఇసురుకునే పని లేదు నెత్తి కింద కిందటో పెట్టుకునే పని లేదు ఆ చల్లని చెట్టు ఆ భగవంతుడిచ్చిన సృష్టి ఇది మరి మావంతుగా ప్రజాప్రతినిధులు కొత్త సూక్ష్మంగా ఆలోచిస్తాం మీకు తెలుసా ఈ చెరువు కట్ట పంట లోపలికి ఏం చెట్లు పెట్టింది శ్రీకాంత్ ఏం చెట్లు పెట్టింది తెలుసా తెల్లమంది నల్లమది పెట్టినా అరే ఎందుకు పెట్టిన సార్ అవి నీళ్ళలో కూడా బతుకుతాయి అప్పుడప్పుడు నీళ్ళు వస్తా ఉంటాయి కదా లేకపోతే మురిగిపోతాయి కదా చెట్టు కూడా మొత్తం నీళ్లు ముగితే దానికి ఎంత కావాలో అంతే ఇవ్వాలి కానీ ఆ చెట్లు తట్టుకుంటాయి తెల్లమతి నల్లమతి అంతేనా పెరుగుతున్నాయా ఒకసారి చూపెడతావా వాటి చూడు శుభ్రం చేసావా recuerde esto ran a dentro de que ran